హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మి అక్కడున్న జేఎంఆర్ వాళ్ళ ఇంట్లో ఉన్న ఫోటోని చూస్తుందనమాట. ఇదేంటి ఈ అమ్మాయి అచ్చు నాలాగే ఉంది అని చెప్పి షాక్లో ఉండిపోతుంది. ఇక అప్పుడు జేఎంఆర్ గారు పరిచయం చేస్తారు, ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి నా కూతురు సంయుక్త. అయితే ఒకరోజు మేజర్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఇక కోమాలోకి వెళ్ళిపోయింది. అలా చలనం లేకుండా బెడ్ మీద పడుంది. తర్వాత ఇక జేఎంఆర్ గారు ఇలా అంటారు లక్ష్మితోని, నాకు నువ్వు ఒక సహాయం చేస్తావమ్మా అని చెప్పి అనగానే ఏంటి సార్ అది అని చెప్పి అడుగుతుంది లక్ష్మి. నేను ఒక ముఖ్యమైన ప్రాజెక్టు పూర్తి చేద్దామని చెప్పి ఇండియాకి వచ్చాను. అయితే ఆ ప్రాజెక్ట్ పని ఆ పనులన్నీ కూడా నీ భుజాల మీద వేసుకుంటావా అమ్మా అని చెప్పి అడుగుతారు. అప్పుడు లక్ష్మి ఏం చేయాలి ఏం చేయాలి నేను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇటు పక్క జేఎంఆర్ గారు అడుగుతూ ఉంటారు, నువ్వు ఒక్కసారి ఊ అనమ్మా, ఈ ప్రపంచానికి నిన్ను నా కూతురు సంయుక్తలా పరిచయం చేస్తాను అని చెప్పి ఇక అలా చెప్పడంతో లక్ష్మి ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఈ రకంగా నేను మిత్రగారి ముందు రావచ్చా అన్నట్టుగా ఇక లక్ష్మి ఒప్పుకుంటుందా లేదా కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది.